స్త్రీ
తన గర్భము పుట్టిన బిడ్డను
తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచున
కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచున వారైనా మరుచురు గాని నేను నిన్ను మరువను.
మరువను. ఇక్కడ చూసినట్లయితే ఇప్పటివరకు అంకులు కొన్ని విషయాలు తెలియపరిచారు. మనము ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ఆదరించాలి, ఎవరిని ప్రేమించకూడదు, కొన్ని మాటలు అంకుల ద్వారా చెప్పబడ్డాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా ఈ రోజున ప్రభు ఈ ప్రేమను గురించిన వార్త తెలియపరిచే దాని కొరకు ప్రయత్నించాడు, తెలియపరిచాడు కూడా. సరే, ఏదేమైనప్పటికీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, నిజంగా ఒక మనిషి పట్ల ఒక మనిషికి అంత ప్రేమ ఉంటుందా అంటే బహుశా ఈ ప్రశ్నకు జవాబు కొన్ని చోట్ల మనకు దొరుకుతుంది. చాలా బాగా గమనించండమ్మా. ఈ లోకంలో ఒక మనిషి పట్ల ఒక మనిషికి ప్రేమ అనేది ఎక్కడైనా దొరుకుతుందా అంటే ఈ ప్రశ్నకు జవాబు కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు కానీ కొన్ని చోట్ల ఈ ప్రశ్నకు జవాబు ఉంటుంది. ఉదాహరణకి కొన్ని మాటలు మీకు తెలియపరచాలి అని అంటే, మీ అందరికీ తెలుసు, గ్రామంలో అన్యులైనా కావచ్చు, దేవుని మందిరానికి వచ్చే విశ్వాసులైనా కావచ్చు, అనేక మందికి తెలుసు నన్ను ఈ భూమి మీద అత్యధికంగా ప్రేమించింది ఎవరు అనేది. అయితే ఈ లోకంలో చాలా మరి వ్యక్తులు నన్ను ద్వేషించిన వారు, అనేక మార్లు నన్ను కాదనుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ లోకంలో ఈ భూమి మీద నన్ను అత్యధికంగా ప్రేమించిన వారు ఎవరో మీ అందరికీ తెలుసు, అది అమ్మనే. అయితే ఒక సందర్భం చెప్తాను మీకు. ఒక పరిస్థితుల్లో మీకు తెలుసు, గుంటూరు అమ్మ మరి ఒక సందర్భంలో మరి నా వల్లనే మరి అని ఆలోచన ఉంది. సరే, ఏదేమైనప్పటికీ జరిగిన సంగతి ఏంటి అని అంటే, ఒకసారి ఆమె తనకు తానుగా హాని చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నించి కొంత ఏదో వేరేదేదో తాగింది. ఏం తాగింది? ఏదో తను తాను హాని చేసుకునే దానికోసం ఒకసారి తాగింది. ఆ వయసులో దరిదాపు ఇది రెండు సంవత్సరాలు గడిచిపోయి ఉండొచ్చు. ఆ పరిస్థితుల్లో ఆమెను నేను వదిలేశాను. ఎందుకంటే నాకు భయం, అరే ఏమైనా అయిద్దేమో ఇప్పుడు అని. నేనేం చేశాను, అచ్చంపేటలో మీటింగ్స్ ఉంటే ఆ మీటింగ్స్ అప్పటికప్పుడే బయలుదేరిపోయి నేను బయలుదేరి వెళ్ళిపోయాను.
భయం వేసి వెళ్ళిపోయాను. ఎవరు ఫోన్ చేసినా నేను ఎత్తట్లా, ఆ మీటింగ్లో అక్కడ ఉన్నాను. ఆమెను మరి ఆయన ఉంటే, నాన్న ఉంటే ఆయనకి చెప్పాను, నాన్న అమ్మ ఇట్లా చేసుకుంది త్వరగా వెళ్ళు అని చెప్పి చెప్పినప్పుడు అవునారా అని చెప్పేసి ఆయన అక్కడికి వెళ్ళాడు, ఆమె తీసుకొని వెళ్ళిపోయాడు. నేను అక్కడే వాళ్ళతో పాటు నేను ఉండకుండా నేను తిరిగి వచ్చాను. చాలామంది నాకు ఫోన్ చేసి ఒకటే మాట, తల్లిని అట్లా వదిలేసి వెళ్తావా, ఆ పరిస్థితులు అట్లా వదిలేసి వెళ్తావా, తిట్టేవారే కనపడుతున్నారు. అయితే మీటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అమ్మ ఫోన్ చేసి అన్నటువంటి మాట ఏంటంటే, అందరూ కూడా నీ వల్లే అంటున్నారా, నువ్వు అసలు ఎందుకు అలా చేసావు, ఇప్పుడు అమ్మ అలా హాస్పిటల్లో ఉండడానికి కారణం నువ్వేనంట, ఎందుకురా ఇలా చేసావు, నువ్వేం భయపడమాక, నువ్వు ఎక్కడున్నావు, అప్పుడు నేను ఎక్కడున్నాను ఎవరికి తెలియదు, నువ్వు ఎక్కడున్నావు, నా దగ్గరికి రా, ఇక్కడికి రా అని ఆమె ఫోన్ చేసి ఎంతగానో మరి బ్రతిమలాడుతూ వచ్చింది. ఇప్పుడు చూడండి ఒక మాట, సొంత చెల్లిని కూడా కాదనుకొని సొంత చెల్లికి ఆమెను సపోర్ట్ చేయవలసిన ఆమె నన్ను ఏం చేసిందంటే ఆ రోజున, అయ్యా వద్దయ్యా, ఏం చేసుకోమాక భయంతో నువ్వు వచ్చేసే ఇక్కడికి అని ఎంతగానో నన్ను ఆదరించి ఆ రోజున ప్రేమించి, అందరూ తిడుతున్నారు, అందరూ తిట్టేవారే, కానీ ఆమె ఒక్కతి మాత్రమే నన్ను ఏం చేసిందంటే ప్రేమించింది, ప్రేమించింది. ఈ సందర్భం నేను ఎందుకు చెప్పానంటే, సొంత చెల్లినే కాదనుకొని నాపైనే ఎంతో ప్రేమ చూపించిన తల్లి ఈరోజు నాతో ఉందా? ఈరోజు నాతో ఉందా? ఈరోజు నాతో లేదు. ఈ సందర్భాన్ని బట్టి నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ లోకం నేను చెప్పగలను, అంత ప్రేమించిన అమ్మ నా చేయి విడిచిపెట్టి వెళ్ళిపోయినా నా యేసయ్య మాత్రం నన్ను ఎప్పుడు కూడా నా చేయి విడిచిపెట్టలా. ఒకవేళ ఇక్కడ కూర్చున్న ఎవరైనా సరే, ఒకవేళ నువ్వు నూతనంగా వచ్చి ఉండొచ్చేమో, ఇది నాన్న ఈ మాటల ద్వారా నీకు తెలియపరిచేది ఏంటి అని అంటే, ఈ లోకంలో నువ్వు చూసేటువంటి ప్రేమలు, నువ్వు పొందుకున్నటువంటి ప్రేమలు ఒక దినాన అవి విడిచిపెట్టి వెళ్ళబడతాయి. కానీ నీకు శాశ్వతంగా నీకు తోడుగా నీ చేయి పట్టుకొని నిన్ను నడిపించగలిగినది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే.
ఇక్కడ చేరి వచ్చిన వారు ఎవరైనా కానీ, ప్రియ సహోదరుడా, ప్రియ అన్న, అమ్మ, ఈ రోజున ఇక్కడ నుంచి వెళ్ళే నీవు దయచేసి యేసయ్య ప్రేమను కాదనుకొని, వద్దనుకొని దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళొద్దు. ఆ యేసయ్య ప్రేమ సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ, బాధలో ఉన్నవారిని ఓదార్చిన ప్రేమ, ఎంతోమంది అనేకమైన పరిస్థితుల్లో ఉన్నవారిని ఆదరించినటువంటి ప్రేమ అయింది. ప్రియ సహోదరుడా, ప్రియ అమ్మ, ప్రియ అయ్య, ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ సందర్భముగా, ఈ పండగ సందర్భంలో ప్రభు నీతో మాట్లాడుతున్న వేళ, ఒకవేళ ఈ లోక సంబంధమైన ప్రేమలు నాకు సరిపోతాయని నువ్వు ఆలోచిస్తూ ఉంటే, ఒక దినాన అవి నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. ఆ రోజున నీ పరిస్థితి ఏంటి? వాళ్ళే నాకు ఆధారం అనుకుంటే, వాళ్ళు నాకుంటే చాలని నువ్వు అనుకుంటే, ఒకవేళ వాళ్ళే కోల్పోతే నీ పరిస్థితి ఏంటి? అందరూ నిన్ను విడిచిన, ఈరోజు మొత్తం అదే పాట, తల్లి మరచిన తండ్రి విడిచిన నిన్ను నేను విడువనన్న ప్రేమ. కాబట్టి యేసయ్య ప్రేమ అటువంటిదమ్మా. దయచేసి నేను చెప్పగలను, ఎంతమంది నన్ను ఎన్ని అనుకున్నా, నన్ను నా తల్లి నన్ను ప్రేమించింది, కానీ ఈరోజు నన్ను విడిచి వెళ్ళిపోయింది, కానీ యేసయ్య మాత్రం నా చెయ్యి విడవలేదు. ఎవరైనా కావచ్చు, నువ్వు ఈరోజు నా యేసయ్యని నమ్ముకుంటే, యేసయ్య యందు విశ్వాసం ఉంచితే, ఆయన యొద్దకు నీవు వస్తే ఈ ప్రేమ నీకు కూడా దక్కుతుంది. కాబట్టి ఈ మధ్యాహ్నం వేళ ఈ మాటలు నీకే చెప్పబడుతున్నాయేమో. ఒకవేళ నువ్వు కూడా ఇటువంటి బాధలో ఉన్నావేమో, అందరు నిన్ను ద్వేషిస్తూ, అందరు నిన్ను కాదనుకుంటూ నిన్ను దూరపరుచుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయేమో. అయితే యేసయ్య అంటున్నాడు, నా దగ్గరికి వస్తే నేను నిన్ను ప్రేమిస్తాను. ఏం చేస్తాను? ప్రేమిస్తాను. ఎంత మంచి ప్రేమ వద్దనుకుంటావా? ఒకవేళ వద్దనుకుంటే అది నీకే నష్టం. కనుక.